Hi, hello, welcome to V Sports. IPL సీజన్లో వరుసగా రెండు ఓటముల తర్వాత లక్నో సూపర్ జెయింట్స్ కోలుకుంది. కట్టుదిట్టమైన బౌలింగ్తో చెన్నై సూపర్ కింగ్స్ ను నిలువరించిన లక్నో ఆ తర్వాత ఎలాంటి తడబాటు లేకుండా లక్ష్యం చేరింది. ఛేదనలో కేఎల్ రాహుల్, డికాక్ కీలక పాత్ర పోషించగా రెండు వరుస విజయాల తర్వాత చెన్నై తలవంచింది. ఏక్నా స్టేడియం వేదికగా చెన్నై సూపర్ కింగ్స్ తో జరిగిన మ్యాచ్లో 8 వికెట్ల తేడాతో లక్నో సూపర్ జెయింట్స్ ఘన విజయం సాధించింది. 177 పరుగుల లక్ష్యాన్ని లక్నో 19వ ఓవర్లో కేవలం 2 వికెట్లు మాత్రమే కోల్పోయి ఛేదించింది. లక్నో బ్యాటర్లలో కెప్టెన్ కేఎల్ రాహుల్ 53 బంతుల్లో 9 ఫోర్లు, 3 సిక్స్లు కీలక ఇన్నింగ్స్ ఆడగా డికాక్ 54 బంతులు హాఫ్ సెంచరీతో రాణించాడు. సిఎస్కే బౌలర్లలో ముస్తాఫిజుర్ రెహమాన్, పతిరానా తలో వికెట్ సాధించారు. అంతకుముందు బ్యాటింగ్ చేసిన సిఎస్కే నిర్ణీత 20 ఓవర్లలో 6 వికెట్ల నష్టానికి 176 పరుగులు చేసింది. సిఎస్కే బ్యాటర్లలో రవీంద్ర జడేజా 57 పరుగులతో టాప్ స్కోరర్గా నిలవగా ఎంఎస్ ధోనీ ఆఖరిలో మెరుపులు మెరిపించాడు. కేవలం 9 బంతుల్లో 3 ఫోర్లు, 2 సిక్స్లతో 28 పరుగులు చేసి అజేయంగా నిలిచాడు. లక్నో బౌలర్లలో కృణాల్ పాండ్యా 2 వికెట్లు పడగొట్టగా రవి బిష్నోయ్, మార్కస్ స్టోయినిస్, మోహిష్ ఖానా తలో వికెట్ సాధించారు.